విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
గిరిజన గ్రామాల్లో కొత్తపల్లి గీత విస్తృత పర్యటన. అరకు ఎంపీ కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గ పరిధిలోని ఇప్పటికే ఆమె పార్వతీపురం, అరకు, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తృత పర్యటన చేపట్టిన ఆమె తాజాగా సాలూరు పరిధిలో పలు ప్రాంతాలని చుట్టుముట్టేశారు. పాచిపెంట, సాలూరు, మక్కువ ప్రాంతాల్లో బీజేపీ శ్రేణులు, కార్యకర్తల్ని కలిసిన ఆమె ఎంపీగా తనను కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా కూటమి అభ్యర్థుల్ని కూడా ఎమ్మెల్యేలుగా గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పాచిపెంట మండలంలో జరిగిన సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ తనకు ఈ మండలంలో మంచి అవినాభావ సంబంధం ఉందని అన్నారు.
అన్న ఆలోచనతో అట్లాగే నిరుద్యోగులకు కూడా నేనున్నానన్న అండగా నిలబడడానికి మళ్ళీ కూడా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు 38 సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసేసి నేను సంక్షేమం ఇస్తున్నాను, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయండి అని అడుగుతున్నాడు. మీ ఇంట్లో మంచి జరిగిందో లేదో మీ అందరికీ తెలుసమ్మా. జరిగిందా మంచి? మనల్ని కంప్లీట్గా దోపిడీ చేస్తున్నారు. ఆయన 100 రూపాయలు పైనుంచి ఇస్తున్నారు, 1000 రూపాయలు టేబుల్ కింద నుంచి లాగేసుకుంటున్నారు. పైకి మాత్రం మనకి డబ్బులు ఇస్తున్నట్టు చూపిస్తున్నారు. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు. 11 లక్షల కోట్లు ఈ రోజు మన రాష్ట్రం అప్పు. అందరూ అనుకోవచ్చు రాష్ట్రానికి అప్పు ఉంటే మనకేం పోయింది అని, కానీ ఒక్కటే నేను చెప్తున్నాను, ఇందాక కూడా నేను మెంటాడ మీటింగ్లో చెప్పాను, కోడిగుడ్డు 50 రూపాయలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, పాల ప్యాకెట్ 500 రూపాయలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఆ అప్పు అంతా కూడా మన నెత్తి మీదే ఉంటదమ్మా, అది బయటికి ఎక్కడికి పోదు. రాష్ట్రం అప్పు చేస్తే ప్రజల నెత్తి మీద మనకి ట్యాక్సుల రూపాన్ని మన దగ్గరే వసూలు చేస్తారు ఆ డబ్బులు. ఆ డబ్బులు ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజనరీ లీడర్షిప్ ఉందో, ఇక్కడ ఏదైతే మనం పెట్టుబడులు తెచ్చుకుంటామో దాన్ని బట్టి మనకు ఆదాయం పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పెట్టుబడులు ఏవి రావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఈయన దోపిడీ చేస్తాడన్న భయం, పెట్టుబడిదారులు అందరూ పారిపోతున్నారు మన రాష్ట్రం నుంచి. అలా పారిపోకుండా మళ్ళీ మన రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా, యువకులకు బేసికల్లీ యువకులకు ఉపాధి కల్పన రావాలన్నా మనకి డబుల్ ఇంజన్ సర్కార్ అవసరం ఉంది.